ఇంకోటి
ఏదో ఒకటి అవుతుంది. ముబారక్ ముబారక్.
మేడం ఇక్కడ చూడండి, మేడం ఇక్కడ చూడండి సార్, మేడం మేడం.
ఎంత బ్రహ్మాండంగా ఉందో. కడతాను అనుకున్నావు ఎప్పుడన్నా? ఈ వాడి ఇందిరమ్మ కమిటీ ఉన్నదా?
మేడం ఒకసారి.
ఇక్కడే చాలా చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అన్ని ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఇంటింటికి ఒక మహిళ బస్ ఎక్కిందంటే ఇంటికి లాభమే అయినట్టు. కాబట్టి ఇలాంటి పథకాలను మేమందరం కూడా మరి ప్రజల మధ్యలో ఇస్తూ అందుకుంటున్నాము, అందిస్తున్నాం. కాబట్టి మీ ఆశీర్వాదం ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నాకు నాలుగో వార్డు నెంబరు. అయితే నాకు ఇక్కడ 55 గజాలు రేకుల ఇల్లు ఉన్నాయి మేడం. ఆ రేకుల ఇల్లు కూడా నేను 2004లో కట్టుకున్నాను. ఆనందంగానే ఉంది. పాలన అప్లికేషన్ పెట్టుకున్నాను మేడం. పెట్టుకుంటే ఎంక్వైరీకి వచ్చారు. మన మోహన్ సార్ అని మేడం ఎంక్వైరీకి వచ్చారు. ఇక్కడ షెడ్ చూసుకొని రాసుకొని పోయారు. ముస్తాఫా మోహన్ అందరూ వచ్చారు. మేము ఖచ్చితంగా ఇది చేస్తాం మేడం. ఇక ఇల్లు ఏం రాదు మేడం.
10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం
చేసి పెట్టినాం.
మనకు పార్టీ మీద మానసం
పార్టీలకు అతీతంగా.
అరుణ అక్కడ బంద్
మేడం.
జర నువ్వు జర జర.
అక్కడ ఇక్కడ.
నువ్వు జర ఇంట జరుగు, మీరే వస్తారు అడ్డం.
పటేల్.
సత్తన్నావు సత్తన్నావు.
కాంగ్రెస్ పార్టీలోనే మరి ఇప్పుడు ఇల్లు కట్టుకున్న 200 యూనిట్ కరెంట్ అయితే అది కూడా ఫ్రీనే.
ఫ్రీ మేడం.
ఇక రేషను పోయినా రేషన్ కార్డు కూడా రావడం, వీళ్ళ తమ్ముళ్ళు కూడా శాంక్షన్ అంటే ఇద్దరు
నాలుగు ఉంది మేడం.
ఇద్దరు ఇద్దరు సార్.
తమ్ముళ్ళు ఇల్లు శాంక్షన్ అయ్యి ఆల్రెడీ అవి కన్స్ట్రక్షన్ ఉన్నాయని చెప్తున్నాను.
అయితే
ప్రొసీడింగ్ కావాలి మేడం, అది ప్రొసీడింగ్.
కాబట్టి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది అన్నా ఉండని అందరికి కూడా అర్హులైన అందరు కూడా ఇవ్వడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని చేస్తుందనే విషయం తెలియపరచడం జరుగుతుంది. ప్రతి వ్యక్తికి ఏదున్నా ఏది కావాలన్నా ఇప్పుడు రేషన్ కార్డు కానివ్వండి, మరి గ్యాస్ కానివ్వండి, కరెంటు, మరి మహిళలకి పాల వడ్డీ రుణమాఫీ, సీఎం కళ్యాణ చెక్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఏ విధంగా చెప్పిండో, గరీబోళ్ళకి ఉన్న స్థలం ఉంటే వాళ్ళకు కట్టిస్తాం, 5 లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది. కాజాబాచి ఇప్పుడే చెప్పిండు, ఏ బిల్లు కూడా ఆగలేదు, అన్ని బిల్లులు కూడా వచ్చేసినాయి. నాకు ఇల్లు కూడా ఇంత మంచి ఇల్లు అని, నేను పిల్ల పాపలతో ఇంత సుఖంగా ఉంటానని ఏ రోజు అనుకోలేదు. మా ఆశీర్వాదం పార్టీ పైన ఉంటుంది, ప్రభుత్వం పైన ఉంటుందని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. ఒకటే మన మాట, మన బాట ఏంటి, లేని వాళ్ళకి చేసేది. ఎవరైతే అర్హులు ఉంటారో ఈ పార్టీ ఆ పార్టీ, పార్టీలకు అతీతంగా ప్రతి పథకం కూడా అందాలని చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా గరీబ్ హటావ్ అని తీసుకొచ్చిన నిదానాన్ని ఇంకా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే మనకు కావాల్సింది. ఎన్ని రోజులైనా ఏదున్నా కానీ పార్టీ పరంగా అయితే పట్టణంలో 4వ వార్డులో గృహప్రవేశం చేయడం జరిగింది. ఈ గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా కమిషనర్ గారు, అలాగే సత్యన్న గారు, రామరెడ్డి గారు, యజమాని కాజా పాషా, నీ పేరు 2004లో ఇందిరమ్మ ఇల్లు చిన్నగా వేసుకున్నట్టుమి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎవరు కూడా సహకరించలేదు. గత 10 ఏళ్లలో కూడా మాకు ఒక్క పథకం కూడా అందలేదని మరి కాజా పాషా చెప్పడం జరుగుతుంది. మరి కూడా పార్టీలోకి వచ్చి మరి ఇక్కడున్న అధికారులతోని కానీ ఇక్కడున్న వార్డు ఇన్ఛార్జీలతో కలిసి మరి ఈ ఇల్లు శాంక్షన్ చేయించుకున్నాను చెప్పడం జరుగుతుంది. ఆయన ఆటో నడిపిస్తాడు. ఈ రోజుల్లో ఇల్లు కట్టాలన్నా కానీ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ఫైనాన్స్గా చాలా వీక్ కాబట్టి నేను ఇల్లు కట్టుకొని ఒక స్లాబ్ ఇంట్లో ఉంటానని కలలో కూడా అనుకోలేదు.